Hi hello friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాం ఫ్రెండ్స్. మీరు అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు అయితే పీతల కూరతో మీ ముందుకైతే వస్తాను. ఈ పీతలు మా పొలాల్లో దొరికే పీతలు. పీతల కూర ఎలా వండుకుందామో చూసేద్దాం.
ఫ్రెండ్స్ చూడండి, ఫస్ట్ స్టవ్ వెలిగించుకోవాలి ఫ్రెండ్స్. కళాయి అయితే పెట్టేసుకుందాం. మేము ముందుగానే ఆయిల్ అయితే వేసేసుకున్నాం ఫ్రెండ్స్. వంటకు కావలసిన సామాగ్రిని అయితే మేము ముందుగానే రెడీ చేసి పెట్టుకున్నాం ఫ్రెండ్స్. ఒకసారి చూడండి. పీతలు, టమాటీలు, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్టు, ఉల్లిపాయ పేస్టు, కాస్త చింతపండు, మసాలా. చూడండి ఫ్రెండ్స్, ఆయిల్ అయితే వేడే ఫస్ట్ పచ్చిమిర్చి వేసుకోవచ్చు ఫ్రెండ్స్. పచ్చిమిర్చి వేగాయి కదా ఫ్రెండ్స్. ఇప్పుడు ఉల్లిపాయ ముద్దనైతే వేసుకోవచ్చు. ఫ్రెండ్స్ చూడండి, ఉల్లిపాయలు అయితే వేగిపోయి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగింది. టమాటీలు అయితే వేసుకుందాం.
టమాటీలు ఉడకడానికి ఫ్రెండ్స్ కొంచెం ఉప్పు అయితే వేసుకుందాం. బేగా టమాటీలు ఉడికిపోతాయి. టమాటీలు అయితే ఉడికిపోయాయి. కారం వేసుకుందాం ఫ్రెండ్స్ కొంచెం. అలాగే పసుపు ఫ్రెండ్స్. అలాగే అయితే వేసేసుకుందాం. ఇది కదా, ఇప్పుడైతే పీతలు వేసేసుకోవచ్చు. కొంచెం పులుపు అయితే వేసుకుందాం, చింతపండు పులుపు. పులుపు వేసుకోకపోతే ఫ్రెండ్స్ పీతల కూర అస్సలు బాగోదు ఫ్రెండ్స్.
సరే ఫ్రెండ్స్, మూత వేసుకొని కాసేపు అయితే కూరను మగ్గనిద్దాం. కూర ఉడికిందో లేదో చూసేద్దాం. మంచి స్మెల్ అయితే వస్తుంది ఫ్రెండ్స్, నోరు ఊరిపోతుంది. చూడండి, చూస్తుంటేనే అబ్బా నోట్లోని నీళ్ళైతే ఊరుతున్నాయి. ఓకే ఫ్రెండ్స్, కూర అయితే ఉడికిపోయింది. స్టవ్ కట్టేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా పీతల కూర ఎలా వండుకోవాలో. మా ఛానల్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మాత్రం క్లిక్ చేయకుండా మర్చిపోకండి friends. Okay friends, bye friends.